ప్రభునందు ప్రియమైనటువంటి స్నేహితులందరికీ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని యొక్క మహాకృప మీకందరికి కూడా తోడే ఉండునుగాక. దేవుడు తన యొక్క సన్నిధి కాంతిని మీపై ప్రకాశింపజేయునుగాక. దేవుడు మీకందరికి కూడా సర్వసమృద్ధి అయినటువంటి ఆరోగ్యమును క్షేమమును అనుగ్రహించునుగాక. మరి ఈ లోకయాత్రలో మనం సాగిపోతూ ఉన్నటువంటి వారున్నాం. ఈ లోకయాత్రలో సాగుతున్నటువంటి మనము ఒకసారి నవ్వు, ఒకసారి ఏడ్పు అనేది సహజంగా మనలో కనిపిస్తూ ఉంటుంది. మరి సుఖ దుఃఖాలు అనేవి ఒకదాని వెనుక ఒకటి మానవులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా సంభవిస్తూ ఉంటాయి. అలాంటి స్థితిలో మానవ జీవితానికి మరి ఎడారిలో సెలయేరు వలె దేవుని వాక్యము ఎంతగానో దోహదపడేదిగా ఉంది, ఎంతగానో మానవునికి సహాయం చేసేదిగా ఉంది. అందుకనే నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనంలో భక్తుడు అంటాడు, నీ యొక్క వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది అని అంటున్నారు. నిజంగా ఇలాంటి అంధకార లోకంలో దేవుని యొక్క వాక్యము మరి మనిషినికి దీపముగాను వెలుగుగాను పనిచేస్తుందా అనడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు ప్రియులారా. ఎందుకనంటే వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగాయను, వారి ముఖములెన్నడు లజ్జింపకపోవును అని దేవుని వాక్యం రాయబడింది. కనుక దేవుని యొక్క ముఖ దర్శనాన్ని మనం చేసుకోవటం ద్వారా, దేవునితో మరి మనం అనుసంధానం చేయబడటం ద్వారా, దేవుని వాక్యముతో మనము మరి సంబంధం కలిగి ఉండటం ద్వారా మన జీవితాల్లో గొప్ప వెలుగును మనం చూస్తుంటాం. దైవ గ్రంథం సెలవిస్తుంది, నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది అని రాయబడినటువంటిది ఉంది. దానికే అక్కడ ట్రూ లైట్ అని పేరు కలిగినటువంటిది ఉంది. నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని కూడా వెలిగిస్తుంది అని రాయబడింది. నిజంగా మరి మనుషుల్ని తగలబెట్టే వెలుగును మనం చూస్తున్నాము, పరిస్థితుల్ని మరి కాల్చివేసే వెలుగును మనం చూస్తున్నాము, మనుషుల్ని రంగురంగులుగా మరి కనిపింపజేసే వెలుగు జిలుగులు మనం చూస్తున్నాం. కానీ మనిషిని వెలిగించే వెలుగు, మనిషిని యొక్క హృదయాన్ని వెలిగించే వెలుగును మనం ఎక్కడైనా చూస్తున్నామంటే చూడలేదు. కానీ ఆ వెలుగు ఎవరంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆయన్ని ఆయన మానవుని యొక్క హృదయాన్ని వెలిగించగలిగినటువంటి వాడు. ఆయన వాక్యము మనిషిని వెలిగిస్తూ ఉంటుంది. అందుకే పౌలు అపోస్తలుడు ఆనంద పత్రికను ఫిలిప్పీలకు రాస్తూ మూడవ అధ్యాయము పద్నాలుగు వచనం మనం చూస్తే, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపున కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అంటున్నాడు. అంటే క్రీస్తు యేసులో ఎవరైతే క్రీస్తు యేసునందు, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉన్నవారికి ఏ శిక్షా విధి లేదని రాయబడింది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం, రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనం మనం చూస్తే, కాగా ఎవడైనను క్రీస్తునందు నడల వాడు నూతన సృష్టి అని చూస్తున్నాం. మరి ఇక్కడ మనం గమనించినట్లయితే క్రీస్తు యేసునందు మరి దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము ఒకటి ఉంది. దేవుడు నిన్ను పిలిచినాడు. ఎందుకు పిలిచినాడంటే ఓ బహుమానాన్ని ఇవ్వటానికి పిలిచినాడు, గిఫ్ట్ ఇవ్వటానికి పిలిచినాడు. అది ఎవరికి ఇస్తాడు అంటే ఎవరైతే పరిగెడుతూ ఉంటారో, ఎవరైతే మరి ఈ పరుగు పందెంలో పరిగెడుతూ ఉంటారో వారందరికీ కూడా ఆయన ఇస్తూ ఉంటాడు. ఎవరైతే పోరాడతారో వారికి ఆయన ఇచ్చేవాడుగున్నాడు. తిమోతి వ్రాసినటువంటి రెండవ పత్రిక, అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాస్తూ రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనం నుంచి, నేను ఇప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను, నేను వెడలిపోవు కాలం సమీపమైంది, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకున్నాను. చూడండి, తను పరిగెట్టినాడు, పరిగెట్టి పరిగెట్టి తన యొక్క పరుగును కడముట్టించేస్తున్నాడు, అందుకున్నాడు. ఎందుకొరకైతే పట్టబడినాడో అపోస్తలుడైన పౌలు మరి దాన్ని పట్టుకున్నటువంటి వాడుకున్నాడు. క్రీస్తు యేసు చేత పట్టబడినటువంటి వాడుకున్నాడు. నువ్వెవరి చేత పట్టబడినావు? క్రీస్తు యేసు చేత పట్టబడితే ఆయన ఎందుకు పట్టుకున్నాడు అది మనం తెలుసుకోవాలి. పౌలు గారికి తెలిసింది ఆయన ఎందుకు పట్టుకున్నాడో దాన్ని ఇప్పుడు పట్టుకున్నాడు, కడముట్టించినటువంటి వాడుకున్నాడు, మరి కాపాడుకున్నాడు, విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఏముంది అంటే ఈయన కొ- ఈయన కొరకు ఆ నీతి కిరీటము, the crown of the ఆ రైటియస్నెస్ అని మనం చూస్తున్నాం. నీతి కిరీటం ఆయన గురించి ఉంచబడి ఉంది. ఆ దినముందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును, నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించి వారందరికీ కూడా అనుగ్రహించును. This is the gift of the God, the gift for the righteousness. నువ్వు పరిగెత్తగలిగితే, నీ పరుగును కడముట్టించగలిగితే నీ కొరకు దేవుడు బహుమానాన్ని దాచించినాడు. కనుక ఆ బహుమానాన్ని పొందాలని గురి దగ్గరికి పరిగెడుతున్నాడు. కాబట్టి మనలో సంపూర్ణమైన వారమందరం ఈ తాత్పర్యమే కలిగి ఉందము. అప్పుడు దేని గూర్చేనను మీకు వేరు తాత్పర్యం కలిగి ఉన్నడలా అది దేవుడు మీకు బయలుపరచును. అయినను ఇప్పటి వరకు మనకు లభించిన దాన్ని బట్టి క్రమముగా నడుచుకుందము అంటూ పౌలపోస్తుడు అంటున్నాడు. సహోదరులారా, డియర్ బ్రదరన్స్, సహోదరులారా, నన్ను పోలి నడుచుకొనుడి, మేము మీకు మాదిరి ఉన్న ప్రకారము నడుచుకుని వారిని గురిపెట్టి చూడుడి. మమ్మల్ని పోలి నడుచుకోండి, గురిపెట్టి చూడండి అంటున్నాడు. ఎందుకనంటే అనేకులు క్రీస్తు సిలువకు శత్రువులుగా నడుచుకుంటున్నారు. పరిగెట్టడం అలాగ ఉంచండి, క్రీస్తు శిలువకు శత్రువులుగా అడుగులేస్తున్నారు. వీని గురించి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడు నువ్వు ఏడ్చుచూ చెప్తున్నాను. ఎవరైతే క్రీస్తు శిలువకు విరోధంగా ఉన్నారో, ఎవరైతే క్రీస్తు శిలువకు శత్రువులు నడుచుకుంటున్నారో వారి అంతం ఏంటంటే నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు. వారు తాము సిగ్గుపడవలసిన సంగతులందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనసుంచున్నారు. కనుక వాళ్ళందరూ కూడా the world people, భూ సంబంధమైనటువంటి మనుషులుగా వారు ఉన్నారు. అయితే మనం ఎలా ఉండాలి? దేవుని పోలి నడుచుకుని మనం, దేవుని వాక్యాన్ని పోలి నడుచుకోవాల్సినటువంటి మనం ఎలాగుండాలి అంటే, మరి మనం గురి యొద్దకు పరిగెట్టేవారుగా మనం ఉండాలి. లోకానికి వేరుగా మనం బ్రతకవలసినటువంటి వారు ఉన్నాం. ఎందుకు అనంటే మన పౌరస్థితి పరలోకమందుంది. ఔర మన యొక్క అవర్ ఐడెంటిటీ, మన యొక్క ఐడెంటిటీ ఇన్ హెవెన్, మన యొక్క మరి పౌరస్థితి పరలోకమందుంది. అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు అనే రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము. ఎవరి గురించి అంటే రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు గురించి కనిపెట్టుకుని ఉన్నాము. సమస్తమును తనకు లోపరుచుకున్న జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును అంటున్నాడు. కనుక we are got the transformation. మనం ఏం కలిగి ఉంటామంటే మార్పు అనేది, పరివర్తన అనేది మనం కలిగి ఉంటాం ప్రియులారా. కనుక ఈ రోజున మరి దేవుని ఒక వాక్యాన్ని పోలి మనం నడుచుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. కావున నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునై ఉన్న నా ప్రియులారా, ఇట్లు ప్రభునందు స్థిరులై స్థిరులైండుడి. Stay in the God, stay in the Lord. ప్రభువులో మనము స్థిరులై ఉండాలి. ఎందుకంటే మనమంతా కూడా ఆనంద కిరీటమై ఉన్నాము. ప్రభునందు ఏక మనస్కులై ఉండుడని ఆయన బతిమాలుతున్నాడు. ప్రభువులో స్థిరులుగా ఉండాలి, ప్రభువులో ఏక మనస్కులుగా ఉండాలని యువోదియను సుంటికేను బతిమాలుకొంచున్నాను. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయం చేయమని నేను వేడుకొంచున్నాను. ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథమందు రాయబడి ఉన్నవి. ఎవరితో మాట్లాడుతున్నాడు అని అంటే ఆ యువోదియను అలాగే సుంటికేను ఏం చేస్తున్నాడంటే ఆ బతిమాలుతున్నాడు. పౌలు అపోస్తలుడు is requests the యువోదియను సుంటికేను. ఏమని రిక్వెస్ట్ చేస్తున్నాడు? ఏక మనస్సు కలిగినటువంటి వారు ఉండండి, ప్రభువులో ఒకే మనస్సు కలిగి ఉండండి.
ప్రభువులో స్థిరులై ఉండండి అంటున్నాడు. మూడో మాట మనం చూస్తాం, ఎల్లప్పుడూ నువ్వు ప్రభునందు ఆనందించుడి. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి. మరలా చెప్పుదును, ఆనందించండి. మీ సహనము సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభు సమీపంగా ఉన్నాడు. దేనిని గూర్చి చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును అని రాయబడింది. కనుక అన్ని విషయాల్లో, సమస్త విషయాల్లో కూడా మనము మరి దేవునికి తెలియచేయవలసినటువంటి వారున్నాం. మరి చింతపడవలసినటువంటి అవసరం లేదు. ప్రతి విషయాన్ని కూడా ప్రార్థన విజ్ఞాపన ద్వారా ప్రభు దగ్గరకు మనం తీసుకురావాల్సినటువంటి వారున్నాం. మెట్టి సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండినడలా, ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. ఏం చేయాలంటే వాటి మీద ధ్యానముంచాలి. What's good, what's a good tidings, what's a good things. మరియు మీరు నా వలన ఏవి నేర్చుకుని అంగీకరించితురు? ఏమన్నా మనం నేర్చుకున్నామా పౌలు ద్వారా? దేవుని వాక్యాన్ని ఏమన్నా మనం నేర్చుకోగలిగినామా, అంగీకరించినామా? నాయందున్నట్టుగా ఏవి వింటిరో, ఏవి చూచిదురో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్తగా దేవుడు మీకు తోడై ఉండును. కనుక వాక్యానుసారంగా మనం జీవించడము నేర్చుకోవాల్సినటువంటి వారున్నాం. నన్ను గూర్చి మీరిన్నాళ్లకు మరలా యోచన చేయసాగితరని ప్రభునందు మిక్కిలి సంతోషించితిని. ఆ విషయంలో మీరు యోచన చేసి ఉంటిరి, కానీ తగిన సమయం దొరక్కపోయెను. నాకు కొదువు కలిగినందున నేను ఇలాగ చెప్పట్లేదు. నేనే స్థితిలో ఉన్ననో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండా నేర్చుకుని ఉన్నాను. అంటే ఇక్కడ ఈ యొక్క సంఘము, ఫిలిప్పీ సంఘము సేవకుడైనటువంటి పౌలు గారి గురించి ఆలోచన చేస్తూ ఉన్నటువంటిది ఉంది. మరి నేటి సంఘాలు సేవకుని కొరకు ఎంతవరకు ఆలోచన చేస్తున్నాయి? సేవకుని గూర్చి ఏం ఆలోచన చేస్తున్నాయి? సరే, ఆయన యొక్క అవసరత ఏంటి? మరి ఆయన యొక్క పరిస్థితి ఏంటి? ఆయన సంగతి ఏమైంది? ఆయన ఎలా బ్రతుకుతున్నాడు? ఆయన ఏం తింటున్నాడు? ఏం త్రాగుతున్నాడు? ఎప్పుడైనా ఆలోచన చేసినామా? సంఘము ఖచ్చితంగా ఏం చేయాలంటే ఆలోచన చేయవలసినటువంటి వారు ఉన్నాం. అందుకని ఇక్కడ అంటున్నారు, నన్ను గూర్చి మీరిన్నాళ్లకు మరలా యోచన చేయసాగిత్రని ప్రభునందు మిక్కిలి సంతోషించున్నాను. అంటే సేవకుడిని పట్టించుకుంటున్నారు, సేవకుడి యొక్క బాగోగులు చూసుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అందుకని ఇక్కడ గమనించినట్లయితే అలాంటి స్థితిలో మనము ఎదగవలసినటువంటి వారు ఉన్నాము.
ఆయన అంటారు, దీనస్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును, ప్రతి విషయంలోనూ అన్ని కార్యములోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకుని ఉన్నాను. కనుక ఈ trained with the Jesus Christ for the ever things. ప్రతి సందర్భంలో కూడా ప్రభు ద్వారా నేర్చుకున్నానంటున్నాడు. నన్ను బలపరచువాని అందే నేను సమస్తము చేయగలను, అయినను నా శ్రమలో మీరు పాలు పుచ్చుకొన కొనినది మంచి పని. ఏమన్నాడంటే నా కష్టాల్లో మీరు కూడా షేర్ కావటము మంచిది. ఈరోజున దైవజనుని, దేవుని యొక్క సేవకుని యొక్క కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో అన్నిటిలో కూడా మరి విశ్వాసులైనటువంటి వారు భాగస్థులుగా ఉండటం మంచి పని అని పై పౌలు అంటున్నాడు. కానీ మరి ఈ యొక్క మంచి పనిని పలుమార్లు దుర్వినియోగం చేస్తూ ఉంటాము. పలుమార్లు మంచి పని మనము చేయలేనటువంటి వారు ఉంటాము. వాట్స్ the good works అనేది మనకు తెలియదు. అందుకే దేవుడు మనల్ని ఎందుకు ఏర్పాటు చేసినాడంటే మరి సత్కార్యములు చేయటానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నారని, మంచి పనులు చేయటానికి ఏర్పాటు చేసుకున్నటువంటి వారు ఉన్నారు. ఫిలిప్పీలారా, సువార్తను నేను బోధింపను ఆరంభించి మాసిదోనియాలో నుండి వచ్చినప్పుడు ఇచ్చు విషయంలోనూ పుచ్చుకునే విషయంలోనూ మీరు తప్ప మరి ఏ సంగపు వారును నాతో పాలువారు కాలేదని మీకే తెలియను. కనుక ఇచ్చుకునే విషయంలో పుచ్చుకునే విషయంలో మీరు నాతో ఒకప్పుడు షేర్ హోల్డర్స్గా ఉన్నారు, అంటే పాలిభాగస్తులుగా ఉన్నారు. మధ్యలో ఏం చేస్తున్నారంటే మీరు వదిలేస్తున్నారు, మరలా ఇప్పుడు జ్ఞాపకం చేసుకున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది అంటున్నారు. ఏలైనగా తెస్సలోనిక నుండి కూడా మీరు మాటి మాటికి నా అవసరం తీర్చుటకు సహాయం చేస్తున్నారు. వన్స్ అప్ అండ్ టైం ఏం చేస్తున్నారంటే మరి నేను ఎక్కడున్నప్పుడు కూడా మాటి మాటికి నా అవసరాలు తీర్చడానికి మీరు సహాయం చేస్తున్నారు అని అంటూ, నేను ఈవిని అపేక్షించి ఎలా చెప్పటలేదు కానీ, అంటే నాకేదో ఇమ్మని నేను ఈ విషయాలను మీకు చెప్పటం లేదు కానీ మీ లెక్కకు విస్తార ఫలము రావాలని నేను అపేక్షించి చెప్తున్నాను. నిజంగా మనం చేసిన దానికి విస్తార ఫలం రావాలంటే మనం ఖచ్చితంగా చేయవలసిందే, దేవుని కొరకు నిలబడవలసిందే, దేవుని యొక్క సేవ కొరకు నిలబడవలసిందే. నాకు సమృద్ధి సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది. మీరు పంపిన వస్తువులను ఎపఫ్రొదితు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను. అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగమునైనవి కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. మన తండ్రి అయిన దేవునికి యుగయుగములు మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రతి పరిశుద్ధ పరిశుద్ధునికి క్రీస్తు యేసునందు వందనములు చెప్పుడి. నాతో కూడా ఉన్న సహోదరులందరూ మీకు వందనములు చెప్తున్నారు. పరిశుద్ధులందరూ ముఖ్యంగా కైసరు ఇంటి వారిలో ఉన్న పరిశుద్ధులను మీకు వందనములు చెప్తున్నారు. ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీ ఆత్మతో ఉండునుగాక. ఆమేన్. దేవునికి వందనాలు.
నశ ఏం చేస్తుంది?